నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం దీపావళి పండుగ యొక్క step-by-step guide అన్నది ఎలా చేసుకోవాలి అన్నది, అలానే దీనిలో కొన్ని పురాణ కథలు కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. దీపావళి పండుగ step-by-step guide అన్నమాట ఇది. ఇంటి శుభ్రం మరియు అలంకరణ ఫస్ట్ పాయింట్. పండుగ ప్రారంభం ముందు ఇంటిని పూర్తిగా శుభ్రం చేయాలి. ఇంటి లోపల బయట ప్రతి మూల ప్రాంగణం క్లీన్ చేయాలి. గృహప్రవేశం వద్ద రంగోలీ వేయాలి. కలర్ పొడి లేదా ఫ్లోరల్ డిజైను. దీపాల కోసం ప్రత్యేక స్థానం తయారు చేయండి. ల్యాంప్ స్టాండు లేదా మట్టి దీపాల కోసం. సెకండ్ వన్ చూడండి, దీపాలు వెలిగించడం. మట్టి, నూనె లేదా వాక్యూలైట్లో దీపాలు వేసుకోవచ్చు. ఇంటి ప్రతి గదిలో చిన్న దీపాలు పెట్టండి. ప్రతి ఇంటి ప్రతి మనసు ప్రకాశవంతం కావాలి అనేది దీపాల సింబాలిజం. థర్డ్ వన్ లక్ష్మీ పూజ. ఫస్ట్ దీనిలో స్థానం గృహంలో ప్రధాన గది లేదా గృహప్రవేశం వద్ద. సెకండ్ వన్ దీనిలో దీపం, పుష్పాలు, పుచ్చకాయలు పూజా స్థలంలో ఉంచాలి. దీనిలో థర్డ్ పాయింట్లో మంత్రాలు, జపాలు. ఓం శ్రీ మాగం నమః, శ్రీ మహాలక్ష్మియే నమః. ఫోర్త్ పాయింట్ ధన, బంగారం నాణేలు పూజా స్థలంలో ఉంచి శుభం కోరాలి. నైవేద్యం మిఠాయిలు, పండ్లు, ప్రత్యేక పండుగ వంటకాలు. నాలుగో పాయింట్ చూడండి, మిఠాయిలు మరియు వంటకాలు. పండుగ ప్రత్యేక మిఠాయిలు లడ్డు, కాజు కట్లీ, మైసూరుపాకు, పేడ అంటే దూద్ పేడ అండి. సాంప్రదాయ వంటకాలు పూరి, కూర, సాంబారు, పచ్చడి. అన్నదానం పేదలకు ఇచ్చిన మిఠాయిలు దానం చాలా శుభం. ఐదో పాయింట్ కుటుంబ మరియు సాంఘిక ఉత్సవం. బంధువులు, మిత్రులు కలుసుకొని పండుగ జరుపుకోవాలి. చిన్న చిన్న గేమ్స్, ఆటలు, అంచెలు, బల్బులు, ఫాయిల్స్, అగ్ని ప్రదర్శనలు, చిన్న బహుమతులు లేదా క్యాష్ గిఫ్ట్. ఆరో పాయింట్ నరక చతుర్దశి అండ్ చోటీ దీపావళి. చిన్న దీపాలు ఇంటి ప్రవేశ ద్వారంలో వెలిగించడం, చెడు శక్తులను తొలగించడంలో విశ్వాసం. సెవెంత్ పాయింట్ భాయు దుహ సోదరి పూజ. సోదరులకు ప్రేమ, సుఖం కోరడం. చిన్న కడతల, బంగారం లేదా ఇతర బహుమతులు ఇవ్వడం. ఆధ్యాత్మిక సందేశం: దీపావళి అనేది చీకటిని దూరం చేసి వెలుగు తీసుకురావడం. మనసులో నెగిటివిటీను దూరం చేసి శుభం, ధనం, జ్ఞానం తీసుకురావడం. ప్రతిరోజు దీపం వెలిగించడం, పూజ, ధ్యానం చేయడం సానుకూల శక్తిని పెంచుతుంది. ఇక్కడ మనకు వచ్చేసి దీపావళిలో పురాణ కథలు కూడా ఉన్నాయండి. ఒకసారి చూద్దాము, చూడండి. ఇవి భారతీయ పురాణాలు, రామాయణం, భాగవతం మరియు ఇతర సాంప్రదాయాల నుండి వచ్చాయి. ఫస్ట్ వన్ చూడండి, రామాయణం కథ. రామచంద్రుడు అయోధ్యకి తిరిగి రాకప్పుడు అంటే తిరిగి వచ్చినప్పుడు. రామాయణం ప్రకారం రామచంద్రుడు 14 సంవత్సరాల వనవాసం తర్వాత రాములు వారు హనుమాన్, లక్ష్మణుడు, సీతతో కలిసి అయోధ్యకి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన రోజు ప్రజలు మట్టి దీపాలు వెలిగించి తమ ఆనందాన్ని, రాముని ఆధ్యాత్మిక జయాన్ని సూచించారు. దీపావళి అంటే దీపావళి వరుస దీపావళి అని చెప్పబడింది. ప్రతి ఇంటి ప్రతి దారిలో దీపాలు వెలిగించడం రాముని పునరాగమనాన్ని గుర్తు చేస్తుంది. ఇది నష్టాలను, అంధకారాన్ని జయించడాన్ని సూచిస్తుంది. రెండో స్టోరీ, నరకాసుర వధ, శ్రీకృష్ణుడు. భాగవత పురాణం ప్రకారం గోకులంలో ఒక రాక్షసుడు నరకాసురుడు చాలామంది ప్రజలను కిడ్నాప్ చేసి ప్రజలను వేధిస్తున్నాడు. శ్రీకృష్ణుడు తన భార్య రుక్మిణి కోసం నరకాసురుని వధ చేశాడు. నరకాసురుడి శక్తి చెడు శక్తులను సూచిస్తుంది. కృష్ణుడు వధ చేసిన తర్వాత ప్రజలు దీపాలు వెలిగించి ఆనందించారు. దీపావళి రోజు చెడు శక్తులపై భక్తుల విజయాన్ని, సానుకూల శక్తిని గుర్తించే రోజు. మూడో స్టోరీ, పురాణ కథ, లక్ష్మీదేవి పూజ. లక్ష్మీదేవి అనేది ధన, ఐశ్వర్య, శ్రేయస్సు మరియు శాంతి దేవత. దీపావళి రోజు చంద్రమాసం అంటే చంద్రమానం అమావాస్య సమయం లక్ష్మీదేవి భవనంలో అంటే ఇంటిలో ప్రవేశిస్తారని పురాణాలు చెబుతాయి. ఇంటిని శుభ్రం చేసి దీపాలు వెలిగించడం ద్వారా లక్ష్మీదేవిని ఆహ్వానిస్తారు. పూజలో లక్ష్మీదేవి, గణేషు మరియు సూర్యుని సహా పూజిస్తారు. ఈ కథ ప్రకారం ధనం, సౌభాగ్యం మరియు విజయం వచ్చే రోజు. నాలుగో స్టోరీ, భరత పూర్వకాలపు కథ. ప్రాచీన కాలంలో ఒక రాజు భరతుడును దేశంలో ధర్మంగా పాలన చేయడానికి ప్రజలు సత్కారంగా దీపాలు వెలిగించారు.
దీపావళి ప్రజలందరి ఆనందం, ఐక్యత మరియు శ్రేయస్సు కోసం కూడా జరుపుకుంటారు. ఐదో స్టోరీ, సింహాసనం బలి మరియు గోవర్ధన్ పూజ. దీపావళి రోజు బాలి, పద్మి, గోవర్ధన్ పూజ కూడా జరుపుతారు. పురాణం ప్రకారం మలయపురంలోని రాజా బలిదేవులకు అంకితం చేసి ప్రజలను రక్షించాడు. ఈ రోజున భక్తులు దేవుని జయాన్ని, మంచి శక్తి గెలుపును గుర్తిస్తారు. సారాంశం. దీనిలో సారాంశంలో 4 పాయింట్స్ చూడండి ఒకసారి. రామాయణం కథ. రాముని తిరిగి వచ్చిన రోజు ప్రజలు దీపాలు వెలిగించి ఆనందపడతారు. కృష్ణుడు అండ్ నరకాసురుడు. సెకండ్ వన్, చెడును ఓడించి ప్రజలకు జయాన్ని తీసుకొచ్చాడు. ఎవరు? కృష్ణుడు అన్నమాట. థర్డ్ వన్, లక్ష్మీ పూజ, ధన, ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం. నాలుగోది భరత, బలి మరియు గోవర్ధన్ పూజ, రాజులు, భక్తులు, ప్రజల కోసం శాంతి, ఐక్యత, విజయాన్ని సూచిస్తుంది. ఇది అండి మనకి దీపావళి వచ్చేసి అమ్మవారి గురించి, దీపావళి పండుగ గురించి నేను చెప్పాలనుకున్న స్టోరీ అండి. మనందరికీ కూడా ఆ అమ్మవారి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.